గోంగూర పచ్చడి ఏ విధంగా చేయాలో మీకు ఒకసారి చూపిస్తాను. గోంగూర పచ్చడికి గోంగూర 2 కట్టలు గోంగూర, ఒక 100 గ్రాములు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ధనియాలు ఒక 2 స్పూన్స్ ధనియాలండి, కొంచెం సువాసనకి కొంచెం మెంతులు ఒక హాఫ్ టీ స్పూను, ఒక స్పూను జీలకర్ర, పుదీనా కూడా వేస్తాను కొద్దిగా, ఎందుకంటే మంచి వాసన వస్తుంది. అది మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోండి. పుదీనా వేయడం వల్ల కొంచెం రుచి వస్తుంది, మంచి వాసన కూడా వస్తుంది. అందుకని పుదీనా కొద్దిగా తీసుకున్నాను. ఇంకా పోపుకు సంబంధించినవి, తాలింపుకు సంబంధించినవి ఆయిలు, వెల్లుల్లిపాయ రేకలు, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు, ఉప్పు, కొద్దిగా పసుపు. స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని దాంట్లో నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్లో మొదటగా కాస్త మెంతులు వేసుకోవాలి. కొంచెంగా వేపుకోవాలి. తక్కువ తక్కువ మంట మీద వేపుకోవాలి, ఎందుకంటే ఒక్కసారిగా ఆయిల్ కాబట్టి తొందరగా వేడెక్కుతుంది, మాడిపోతాయి. కాబట్టి లైట్గా తక్కువ మంట మీద దోరగా వేపుకోవాలా. దీంట్లో జీలకర్ర ధనియాలు కూడా వేసుకోవాలా 2 స్పూన్స్. దీంట్లోనే జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. దగ్గరుండి జాగ్రత్తగా వేపుకోవాలండి, మొత్తం ఇట్లా కలుపుకుంటూ, లేకపోతే ఒకవైపు మాడిపోతాయి, ఒకవైపు మాడవు నల్లగా. ఇంకా చాలు, స్టవ్ ఆఫ్ చేసేసి వేగిపోయాయి మొత్తం. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తడి లేకుండా చూసుకోవాలండి. ఇక నుంచి ప్రతిదీ తడి తగలకూడదు, తడి తగిలితే నిలవ ఉండదు ఇది. లేకపోతే ఒక 4 వీక్స్ 3 వీక్స్ నిలవ ఉంటుంది ఇది. అందుకని జాగ్రత్తగా వేపుకోవాలి, తడి లేకుండా చూసుకోవాలి. మళ్ళీ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని నేను ఎండుమిర్చిని మొత్తం ఇట్లా కట్ చేసుకున్నానండి, ఇరగదీసుకున్నాను. ఇట్లా రెండు భాగాలుగా విరగదీసుకున్నాను. ఎందుకంటే ఇవి బాగా వేగుతాయి, విత్తనాలు కూడా లోపల నుంచి బాగా వేగితే, విత్తనం వేగితే టేస్ట్ అండి. ఇవి ఇరగదీయకుండా అట్లా కాయలు కాయలు వేపుకుంటే పైన వేగుతాయి కానీ లోపల విత్తనాలు వేగవు. అందుకని నేను ఇట్లా చేసుకున్నాను. ఇవి కూడా తక్కువ మంట మీద తొందరగా మాడిపోతాయి. ఇవి జాగ్రత్తగా తక్కువ మంట మీద వేపుకోవాలి. దోరగా వేపుకోవాలి, ఎక్కువ వేపుకోకూడదు. తక్కువ మంట మీద వేపుకోవాలి. ఒక్కసారిగా మాడిపోతాయి మనం ఎక్కువ మంట పెట్టుకుంటే. కరకరలాడే శబ్దం వస్తుంది. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. వేగిపోయినాయి బాగా. ఇవి మనకు వేగిందని అర్థం ఎట్లా అవుతుందంటే శబ్దం వస్తుందండి, కరకరలాడే శబ్దము. మళ్ళీ ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేగాక కాగాక నూనె వేడైందండి. దాంట్లో పుదీనా, గోంగూర కొద్ది కొద్దిగా 2 సార్లుగా పెట్టుకుందామండి. ఇది వెంటనే వేడికి కొంచెం మెత్తబడుతుంది, లేకపోతే గిన్నె బయటకు వచ్చేసి కింద పడుతూ ఉంటుంది. గోంగూర కొంచెం దగ్గరకు అయింది, ఇది కూడా పెట్టేసుకుందాం. ఈ గోంగూర కూడా ఇది కొంచెం తడిగా ఉన్నా పర్వాలేదు గోంగూర, ఎందుకంటే మళ్ళీ మనం వేడి చేసి కాసేపు ఉడకపెడుతున్నాం కాబట్టి నూనెలో తడి ఉన్నా పాడవదు. కానీ ఉడికిన తర్వాత తడి లేకుండా చూసుకోవాలి. ఇక నుంచి తడి అవ్వకూడదండి. ఇక ఈ విధంగా తిప్పుకుంటూ చేసుకోవాలి గోంగూర.
గోంగూర కడుక్కునేటప్పుడు 2-3 సార్లు కడుక్కోవాలండి. ఎందుకంటే గోంగూర ఇసుకలో ఉంటుంది, ఇసుకలో పండిస్తారు దాదాపుగా. అందుకని గోంగూరకి ఇసుక ఉంటుంది కాబట్టి మనం చాలాసార్లు కడుక్కోవాలి. కడుక్కొని కొంచెం నీళ్లు తక్కువగా ఉండి పిండి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత తడి తగలకూడదు, ఎందుకంటే దీంట్లో కొద్దిగా తడి ఉన్నా ఉడికిపోతుంది కాబట్టి ఉడికాక ఏం కాదు తడి. ఈ విధంగా ఆయిల్లో అంతా ఇట్లా తిప్పుకుంటూ ఉండాలండి అన్ని వైపులా. ఆకుకూర కాబట్టి పైన పైన అవుతుంది, మధ్యలో అది అవ్వదు. అందుకని అది కూడా అయ్యేటట్టు ఈ విధంగా 2 గంటల సహాయంతో చేసుకోవాలి. పుదీనా వేసాం కదా, కొంచెం మంచి వాసన వస్తుందండి పుదీనా ఉడికేటప్పుడు. మీరు కూడా ఇష్టమైతే వేసుకోండి. మీకు ఒకటి చూపించలేదు, కొంచెం చింతపండు కూడా మీరు కావాలంటే పెట్టుకోండి. వర్షాకాలము ఈ గోంగూరలో పులుపు అనేది తగ్గిపోతుంది, పులుపు కావాలన్న వాళ్ళు పెట్టుకోండి. నేను ఇట్లా కొంచెం గోంగూరలోకి కొంచెం చింతపండు తీసుకుంటున్నానండి. ఇది వర్షాకాలం కాబట్టి పులుపు ఉండదు గోంగూర. వర్షానికి గోంగూరలో పులుపు అంతా కారిపోతుంది. అందుకని కొంచెం ఒక 4-5 తొలకలు చింతపండు వేసుకుంటున్నాను. మీకు కొంచెం పులుపు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోండి పులుపు ఇష్టం లేకపోతే. పచ్చడి కదా, కొంచెం పుల్లగుంటేనే బాగుంటుంది. ఈ నీరంతా పోయేదాకా మనం ఉడికించుకోవాలి గోంగూర. గోంగూరలోంచి నీరు వచ్చింది బాగా. ఈ నీరంతా చూడండి, నీరు ఎలా వచ్చిందో గోంగూరలోంచి. అదిగోండి, ఆ నీరంతా పోయేదాకా ఉడికించుకోవాలి. గోంగూరలోనే చింతపండు పెట్టుకుంటే చింతపండు కూడా ఉడికిపోతుందండి, మెత్తగా అయిపోతుంది. గోంగూర అంతా అయిపోయిందండి, నూనెలో వేగిపోయింది, తడంతా అయిపోయింది. ఇంకా దీన్ని ఇట్లా ఆర్పేసుకొని మనం ముందుగా వేపుకున్న ఎండుమిర్చిని వాటన్నిటిని ధనియాలు జీలకర్ర అవి ఉన్నాయి కదా, వాటిని మిక్సీ వేసుకుందాం. ముందుగా తీసుకున్న ధనియాలు మెంతులు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. మిక్సీ జార్ తీసుకొని వేపుకున్న ఎండుమిర్చి అంతా తీసుకోవాలా. ఈ 100 గ్రాములు తీసుకున్నాను కదా, ఆ 100 గ్రాములని దీంట్లో వేసేసుకోవాలి. కళ్ళుప్పు తీసుకుంటున్నానండి, మెత్తటి ఉప్పు కూడా తీసుకోవచ్చు, సాల్ట్ కూడా. నేను ఈ రాళ్ళుప్పు తీసుకున్నాను రుచికి తగ్గట్టు.
వేసుకుందాము. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు ఎందుకు వేసుకుంటున్నామంటే మంచి కలర్ వస్తుందండి. పచ్చడి కలుపుకున్నప్పుడు పచ్చడి ఎర్రగా కాకుండా కొంచెం కలర్ బాగుంటుంది. మనం అన్నం తినేటప్పుడు తినాలనిపిస్తుంది అసలు ఆ కలర్తో కలుపుకుంటే. అందుకే కొంచెం పసుపు వేసాను. ఈ విధంగా పౌడర్ అయిందండి. ఈ పౌడర్లో మనం వెల్లుల్లిపాయ తీసుకున్నాం కదా, ఇట్లా పొట్టు వలిసి ఈ వెల్లుల్లిపాయ రేకలేసి ఇంకొకసారి మిక్సీ వేసుకోవాలి. అయిపోయిందండి. పౌడర్ పట్టుకున్నాక మనం ఈ గోంగూరని వేపుకున్నాం కదా నూనెలో, దాన్ని వేసేసుకోవాలి. దీంట్లో వేసుకొని ఎక్కువసేపు తిప్పకూడదండి మిక్సీ జార్ని. రోట్లో అయితే బాగుంటుంది, కానీ నేను రోట్లో చేయట్లేదు, మిక్సీ జార్లో చూపిస్తున్నాను. మీరు మరీ ఎక్కువగా తిప్పేసుకుంటే టేస్ట్ ఉండదు, కొంచెం బరకగా. ఇది కూడా మిక్సీ వేసుకుందామండి. గోంగూర పచ్చడికి తాలింపు కోసము ఒక 2 స్పూన్స్ ఆయిల్ అండి. ఆయిల్ కాగిందో లేదో చూసుకొని ఆయిల్ వేడవగానే మనం ముందుగా తీసుకున్న తాలింపు దినుసులు వేసుకోవాలి. నేను దీనికోసం పప్పు నూనె తీసుకున్నానండి, నువ్వుల నూనె. ఈ పచ్చెనపప్పు కొంచెం రంగు మారుతుండగా దీంట్లో మనం తీసుకున్న ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు కచ్చాపచ్చా దంచుకొని అవి కూడా తీసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఇంగువ వేసుకోండి లాస్ట్లో. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇట్లా ఇంగువ పౌడర్ వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోండి తాలింపులో. వేగిందండి, అయిపోయింది పోపు. దీంట్లోకి మనం గోంగూర తీసుకోవాలి. మిక్సీ వేసుకున్న గోంగూర దీంట్లోకి మనం తీసుకున్న గోంగూర అంతా వేసుకొని విధంగా తాలింపులో కాసేపు ఇట్లా వేపుకోవాలండి పచ్చడి అంతా. కాబట్టి ఇట్లా వేపుకున్నట్టేనే మనకి నిలవ ఉంటుంది. ఒక 1 మంత్ కూడా నిలవ ఉండొచ్చు. ఇది మనం పెట్టుకునే విధానాన్ని బట్టి జాగ్రత్తగా తడి లేకుండా పెట్టుకుంటే ఒక 1 మంత్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ కాలం ఉంటుంది. మనం చేసింది కొద్దిగా కాబట్టి అన్ని రోజులు ఉండదు, ఇంట్లో అయిపోతుంది మనుషులు ఎక్కువగా ఉంటే. ఎందుకంటే దీన్ని అంత ఇష్టంగా తింటారు. కొంచెం దీంట్లో ఒక నెయ్యి చుక్క వేసుకొని తింటే అన్నం అంతా పచ్చడితో తింటారండి. వేరే కూరలు కానీ పప్పులు కానీ వేసుకోరు. ఈ పచ్చడితోటి అన్నం అంతా కానిచ్చేస్తారు. ఈ విధంగా చేసుకొని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చేసుకోండి. ఇదే మొదటిసారి నా ఛానల్ చూస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు ఇతరులకు చేరే అవకాశం ఉంటుంది. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.